ఇది మూడోసారి సార్, ఇది మూడోసారి సార్. ఇక్కడ చూడండి సార్, ఇది మూడోసారి. నాకు మెసేజ్ కూడా రాలేదు సార్, ఇంకా నాకు ఇంకా మెసేజ్.
Praja bhavan నుంచి బయటకు వెళ్తున్న bhatti vikramarka ఇక్కడ కొంతమంది సమస్యలు చెప్పేందుకు వచ్చిన వ్యక్తులను చూసి కూడా కాస్త ఇక్కడ వెహికల్ ఆపి ఇక్కడ ఈయన గత వారం పది రోజులుగా ఇక్కడే తిరుగుతున్నాడు. ప్రజావాణి కార్యక్రమంలో నిత్యం ఇక్కడే కనిపిస్తున్నాడు. ఈయన సమస్య వినేందుకు కొంతమంది సమస్యల యొక్క వాళ్ళ పరిష్కార వాళ్ళ యొక్క బాధలు వినేందుకు కూడా ఇక్కడ కాసేపు ఆగి వాళ్ళతో ముచ్చటించిపోయింది. ఒకసారి తెలుసుకుందాం. ఏంది ఏమా ఏం చెప్పినావు, ఏం వినతి ఇచ్చినావు?
నమస్తే అన్న, గత పద పదహారు రోజులుగా నా యొక్క గోడ కూల్చబడి ఉన్నది, నా ఇంటి తలుపులు ప-, పలగొట్టబడి ఉన్నాయి అన్న. ఇట్టి విషయంలో గ-, పోయిన సం-, పోయిన నెల ఇరవై తొమ్మిది తారీఖు నేను ఒక ఇన్-, అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రెండో తారీఖు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది అన్న. ఇప్పటివరకు నాకు మెసేజ్ రాలేదు, ఎటువంటి నాకు స్పందన రాలేదన్న. అట్టి విషయంలో నేను ఇప్పుడు ఇక్కడ నిల్చొని ఉన్నాను. మీ సహకారంతో నేను సార్ గారికి ఒక బోర్డు చూపించాను, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ బోర్డు ద్వారా మరి bhatti vikramarka sir గారు అక్కడ కారు ఆపేసి నా యొక్క పేపర్ను తీసుకోవడం జరిగింది. నన్ను అడిగారు కూడా, బాబు మీరు ఈ అప్లికేషన్ ఇచ్చారా అంటే సార్కు చెప్పాను సార్, ఇంతకుముందు నేను రెండు సార్లు ఇచ్చాను. నాకు గత పది సంవత్సరాల నుంచి జరుగుతున్న అన్యాయం పైన మరి ఇప్పుడు నా ఇల్లు, ఆ, కూల్చబడి ఉన్న ఇల్లు పైన దయచేసి న్యాయం చేయాలని కోరినాను సార్.
రెండు వేల పద్దెనిమిది జేఎల్ఎన్ నోటిఫికేషన్ సంబంధించి వీళ్ళందరూ సెలెక్ట్ అయిన అభ్యర్థులు అయినప్పటికీ కొంతమందిని హోల్డ్లో పెట్టినట్టు గతంలో అసమర్థంగా వాళ్ళు సమాధానం చెప్పడం జరిగింది. సీఎండి ప్రభాకర్ రావు కావచ్చు, ఆ తర్వాత వేణుగోపాలరావు కావచ్చు.
వేణుగోపాల్ వేణుగోపాల్
సో వాళ్ళు హోల్డ్లో పెట్టినట్టుగా అసమర్థంగా ఒక ఏమంటారు చాలా తేలిగ్గా నెగ్లిజెంట్గా సమాధానం ఇచ్చారు. గత రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఇప్పటి వరకు పోరాడుతూనే ఉన్నారు. ఈరోజు ప్రజావాణి దగ్గర కూడా వచ్చారు ఈ యొక్క జేఎల్ఎం బాధితులు. ఈరోజు ఇటుగా వెళ్తున్న bhatti vikramarka డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా ఇక్కడ వచ్చి ఇలా సమస్యలు తెలుసుకునేందుకు ఇక్కడ ఆగారు. వాళ్ళ సమస్యలు కూడా వినవించుకారు. ఒకసారి వినతి కూడా ఇప్పటికే మీరు తెలుగులో చూస్తుంటారు, వినతి కూడా ఇచ్చిన పరిస్థితి కనిపించింది. ఒకసారి ఏం వినతి ఇచ్చారు, వాళ్ళ సమస్యలు తెలుసుకుందాం. ఏంది సమస్య ఏంది?
సార్, నేను టూ థౌజండ్ ఎయిటీన్లో జేఎల్ఎం నోటిఫికేషన్ అప్లై చేశాను. అప్లై చేశాక నేను సెలెక్ట్ అయ్యాను. One is to one ratio select అయ్యాను. One is to one selection select అయ్యాక కూడా టూ థౌజండ్ నైన్టీన్ జనవరి పంతొమ్మిది తారీఖు పోల్ టెస్ట్ పెట్టారు. కరీంనగర్ వెళ్ళి పోల్ ఎక్కాను. పోల్ ఎక్కి అదే రోజు నా డాక్యుమెంట్స్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసాక వాళ్ళు నాకు ఎక్నాలజ్మెంట్ ఫామ్ ఇచ్చారు. ఎక్నాలజ్మెంట్ ఫామ్ ఏంటంటే సెలెక్ట్ అయిన ఒక ప్రూఫ్ అనమాట. ఆ ప్రూఫ్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి మేము వెళ్ళిపోయాం. Two thousand nineteen two thousand nineteen సెప్టెంబర్లో అపాయింట్మెంట్ ఇష్యూ చేశారు. అపాయింట్మెంట్ ఇష్యూ చేశాక నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదని అప్పుడు ఎన్పిడిసిలో కరీంనగర్ ఎస్సీ సార్ని అడిగాను. నువ్వు సెలెక్ట్ అయ్యావు బాబు, నిన్ను సీఎండి వేణుగోపాలరావు సార్ ఊళ్ళో పెట్టిండు, ఎందుకు ఊళ్ళో పెట్టినా?
ఎంతమంది హోల్డ్లో పెట్టిన వాళ్ళు?
మేము ముప్పై ముప్పై మంది ఉన్నాం.
ముప్పై మంది. అప్పుడు ఎంతమంది నోటిఫికేషన్ వచ్చింది జాబు?
అప్పుడు ఇరవై ఐదు వందలు నోటిఫికేషన్ వచ్చింది. ఇరవై ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు.
ఓకే, ఎందుకు ముప్పై మంది ఎందుకు హోల్డ్లో పెట్టిన మరి?
అయితే రెండు వేల రెండు వేల ఐదు వందలు నోటిఫికేషన్ వచ్చింది. వన్ ఇస్ట్ వన్ రేషియోలో ఇరవై ఐదు మంది పిలిస్తే ఆ ఫస్ట్ లిస్ట్లో పదమూడు వందల మంది పోలు ఎక్కారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక మిగతా మంది పిలిచారు, అందులో ఒక ఐదు వందల మంది ఎక్కారు. మళ్ళీ ఇంకో లిస్టు పెట్టారు. అట్లా తక్కువ మార్కులు వచ్చినాక ఇచ్చారు. కానీ మీ స్టేట్ ర్యాంకర్లో మాకు మంచి మార్కులు వచ్చినా కానీ ఈ రోజు వరకు మా డాక్యుమెంట్స్ గవర్నమెంట్ దగ్గరే ఉన్నాయి.
ఎందుకు ప్రాబ్లం ఏంటి, ఇష్యూ ఏం చెప్తున్నారు మరి?
ఏం చెప్పట్లే. పోలీసు ద్వారా మమ్మల్ని బయటకు వెళ్ళగొట్టిండు. ఆ వేణుగోపాల్ సార్ దగ్గర కూడా రాని ఆ రోజు. ఆ రోజు నుంచి తెలంగాణ గవర్నమెంట్లో హరీష్ రావు సార్ కాడికి, జగదీష్ రావు సార్ కాడికి, మా నియర్ బై ఎమ్మెల్యేలకి లెటర్ ప్యాడ్ ఇచ్చినా కానీ న్యాయం చేస్తాం మీరు వెళ్ళండి. ఎందుకంటే అంతా కుమ్మక్కయ్యరు.
అంటే ఏంది కేవలం ముప్పై మందిని అక్కసెక్కడానికి కారణం ఏమై ఉంటుంది మరి?
మాకేం చెప్పలేదు సార్, మాకేం చెప్పలేదు. అమ్ముకుర్రు.
అవకతవకలు జరిగిన పేపర్ చూడండి, భారీ ఎత్తున కుంభకోణాలు.
భారీ ఎత్తున జరిగిన సార్ ఇవి. ఇప్పుడు మన రీసెంట్గా ఎక్స్ఎంపీ వినోద్ గారి కూతురు, వాళ్ళ అన్న కూతురు దొరికింది, లక్షన్నర తీసుకుంటుంది సో నెలకి. అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మేము కష్టపడి వన్ ఇష్టంలో సెలెక్ట్ అయ్యి ఒక ఎస్సీ కుటుంబానికి చెందిన మాకు జాబ్ ఇవ్వకుండా వా- ఇప్పుడు కోర్టులో ఉంది సార్. ఆ కోర్టులోనేమో గవర్నమెంట్లో అటెండ్ కాదు, రమ్మంటేనే ఏదో రీజన్ చెబుతాడు. ఆరు సంవత్సరాల నుంచి నడుస్తుంది, ఆరు సంవత్సరాలు నరకం కానుతున్నాం. పోయిన సంవత్సరం అప్పుడు డిసెంబర్లో సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు జరిగినాయి. ఇంత మటుకు మాకు న్యాయం చేయలేదు, ఏం చేయలేదు, ఎంతో కుంభకోణం జరిగింది.
మరి ఇంతమంది మంత్రుల దగ్గర కలిసిన మంత్రులు ఏం సమాధానం చెప్పారు?
వాళ్ళు సరైన రీజన్ ఇంత మటుకు చెప్పలేదు.
సరే ఏం చెప్పలేదు.
ఇప్పుడు ఇది ఈ రోజైనా
ఇంకో ఈ రోజు కూడా ఏంటంటే, ఈ రోజు మీరు వెళ్ళి చూడండి, మా సర్టిఫికెట్లు కరీంనగర్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి ఈ రోజు వరకు కూడా. కానీ మాకు జాబ్ అయితే ఇవ్వలేదు, సరైన రీజన్ చెప్పలేదు.
ఇప్పుడు భట్టి గారు కలిసిరు కదా, వినతి ఇచ్చారు కదా,
బట్టి మరి మా వినతి పత్రం ఇచ్చాను, మా డాక్యుమెంట్ జిరాక్స్ కాపీస్ కూడా ఇచ్చాను. ఈ న్యూస్ ద్వారా ఈ బట్టి మేకర్ సార్ మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మేము వాళ్ళకి వెళ్ళాం సార్, ప్రజావాణికి వెళ్ళాం సార్. మా ఈ డీటెయిల్స్ చూసారు, డీటెయిల్ ఎకనామిక్ చూసి అమ్మ ఆ- ఆ రోజు ఎకనాలజ్మెంట్ అంటే సెలెక్ట్ అయినట్టే, అసలు ఎకనా ఎకనాలజ్మెంట్ లెటర్ ఉన్నా కూడా మీకు ఎందుకు జాబ్ ఇవ్వాలి, సర్టిఫికేట్లు వాళ్ళ కాడ ఉన్నట్టేగా, ఇది కోర్టులో ఎందుకు రన్ అవుతుంది? ఆరు సంవత్సరాల నుంచి వాళ్ళ దగ్గర ఉన్నాయి సార్.
మీ ఒరిజినల్ సర్టిఫికేట్ మొత్తం వాళ్ళ దగ్గర ఉండిపోయినాయి.
మా ఆరు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, నరకం చూపెడుతున్నారు.
ఉండిపోయినాయి మా డాక్యుమెంట్స్.
ఎంతమంది బాధితున్నారు మొత్తం మీరు?
ముప్పై మందిలో ఉన్నాం మేము,
ముప్పై మంది దాకా ఉన్నాం సార్ మేము.
ఓకే, అంత ఒకటే ఒకటే ప్రాంతానికి చెందిన వల్ల
అంత వేరే
వేరు వేరు డిస్టిక్, వేరు వేరు డిస్టిక్. మేము మా సూర్యాపేట నుంచి ముగ్గురు ఉన్నాం.
మీరు?
నేను నేను నాగర్ కర్నూలు నుంచి వచ్చాను సార్.
ఇంకా పోస్టులు ఇంకా ఆడ ఇంకా నేను సూర్యాపేట డిస్ట్రిక్ట్ సార్. ఇంకా ఆడ నూట
సూర్యాపేట డిస్ట్రిక్ట్ సార్. మీది?
Suryapet district sir.
Okay,
ఇంకా నూట అరవై నూట అరవై పోస్టులు, రెండు వందల యాభై పోస్టులు ఖాళీ ఉన్నాయి సార్ ఆడ.
ఇంకా పోస్టులు ఖాళీగా ఉన్నాయి, రెండు వందల యాభై పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
ఇంకా
అయినా మాకు ఆరు సంవత్సరాలు జాబ్ ఇవ్వట్లేదు.
సార్ నేను సిఎండి సిఎండి వేణుగోపాల్ దగ్గరికి వెళ్ళాను సార్ నేను. సార్ మాకు ఏమో ఎందుకు సెలెక్ట్ చేయలేదు సార్ అని అంటే, అమ్మ నువ్వు పోలేకలేదమ్మా అని అన్నాడు సార్. నేను పోలేకలేదు అంటారు కదా సార్, నాది నా రికార్డు ఇవ్వండి, నేను పోలేకలేదని నేను జాబ్ వదులుకుంటాను సార్ అని అన్నా. అయితే పో తర్వాత చూపెట్టిన సార్, నా కాల్ లెటర్ ఎందుకు పంపారు అసలు నన్ను అన్నిట్లో కాల్ లెటర్ వచ్చింది సార్.
కాల్ లెటర్ వచ్చింది మీకు, పోస్టింగ్ లేదు అంతేనా?
అక్కడ పోస్టింగ్ ఒకటి ఇప్పుడు సార్ అసలు ఏం జరిగిందంటే సార్, కాల్ లెటర్ పంపించారు, వన్ ఇస్ట్ వన్ పిలిచిర్రు, అన్నీ అయిపోయినాక సార్ రికార్డు అది మీరు పోలేకలేదమ్మా అని అన్నారు.
పోస్టింగ్ కూడా ఇవ్వలేదు.
పోలేకలేదంటారు సార్, నా రికార్డు నాకు చూపెట్టండి, నేను ఎక్కలేదని నేనే డ్రాప్ అయిపోతాను, అది చూపెడతా లేదు. అమ్మ నేను నేను అదేం లేదు, నువ్వేం చేసుకుంటే చేసుకోమంటే కోర్టులో వేసాను సార్. కోర్టులో అయితే జాకీర్ అలీ గారు కోర్టుకు అటెండ్ అవుతాడు. యా- ఒక జడ్జి గారు న్యాయం చేయడం గవర్నమెంట్ లాయర్, ఇప్పుడు ఎన్పిడిసిఎల్ డిపార్ట్మెంట్
మరి జాకీర్ అలీ ఎవరు?
లాయరు,
లాయరు ఆయన ఆడ ఉన్నంతసేపు ఉంటాడు.
ఓకే,
హీరింగ్ వచ్చే మూమెంట్ అది వచ్చే నెంబర్ కోర్టు నెంబర్ వచ్చేటప్పుడు ఆ నుంచి పోతాడు, లేకుండా వచ్చి ఉన్నప్పుడు నేను ఫైల్ మర్చిపోయాను, అది మర్చిపోయాను ఏదో చిల్లి చిల్లి రీజన్ చెబుతాడు.
ఈ గవర్నమెంట్ లాయరు సమాధానం ఎలా ఉందంటే, ఇప్పుడు కోర్టులో జడ్జి గారి ఆర్గ్యుమెంట్ మొత్తం విన్నాక వీళ్ళకి న్యాయం ఉంది, వీళ్ళకి జడ్జిమెంట్ ఇస్తాను టైంలో వీళ్ళకి రివైజ్ ఇస్తుంది సార్, నేను తీసుకొస్తాను ఆయన చెప్తాడు. ఈ court every four months bench మారుతుంది, four months five months bench మారుతుంది. ఒక judge case two months three months argument వింటాడు కదా, విన్నాక జడ్జిమెంట్ ఇస్తున్న టైంలో రివైజ్ లిస్ట్ అంటాడు. ఆ తర్వాత రివైజ్ లిస్ట్ తేడు, నా నెక్స్ట్ టైం జూనియర్స్ పంపిస్తాడు. ఇట్లా సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తుండు. ఆ రివైజ్ లిస్టు లేదు, మాకు జాబ్ అపాయింట్మెంట్ లేదు. ఇప్పుడు మనం బట్టి కుమార్ సార్ గారికి మా వినతి పత్రం ఇచ్చాము, మా డాక్యుమెంట్ జిరాక్స్ ఇచ్చాము, మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం.
లిస్ట్ ఉన్నది. జడ్జి గారు మా బాధలు విన్నాక విన్నాక కూడా వన్ ఇస్ట్ వన్ పిలిచారు కదా, అతనికి జాబ్ ఇచ్చేస్తా అంటే లేదు సార్ మాకు రిజర్వేషన్ లిస్ట్ ఉంది, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా పంపలేదు సార్, పంపినాక నాకు వన్ వీక్ టైం సార్ అని చెప్పేసి ఆరు సంవత్సరాల నుంచి ఈ వన్ వీక్ టైం తోటి మమ్మల్ని కాలయాపన చేసి ఆ కోర్టు చుట్టూ తిప్పుతున్నారు సార్. ఆరు సంవత్సరాల నుంచి సూర్యాపేట నుండి హైకోర్టుకు రావాలంటే మాకు ఉన్నదే కొద్ది కొద్ది జీతాలు సార్. మేము ఆ కోర్టు చుట్టూ తిరగడానికి మా టైం సరిపోతుంది. ఈ ఈ గవర్నమెంట్ ద్వారానే మాకు న్యాయం జరగాలని, మీ ద్వారా మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం సార్.
సార్ ఒకసారి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఆయన మాకు సాయం చేస్తే ప్రజావాణి ద్వారా ఇక్కడికి వచ్చినాం సార్. ఈ గవర్నమెంట్ ఆయన సాయం చేస్తాను. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు తీసుకున్నారు. ఎట్టైనా ఆయన భట్టి విక్రమార్క గారు ఇప్పుడు పవర్ డిపార్ట్మెంట్ హెడ్ కాబట్టి మాకు ఇది ఎంక్వైరీ చేయవచ్చు, మా జాబ్ మా ముప్పై మందిని మాకు ఇప్పిస్తాడని ఈ ప్రజావాణి ద్వారా ఈ తొలగి Tolivelugu ద్వారా చేతులెత్తి నమస్తే పెడుతుంది సార్. మీకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మేము అందరం న్యాయం చేయాలని చేతులెత్తి తెలుగు Tolivelugu మీడియాకి దండం పెడుతున్నాం సార్. భట్టి విక్రమార్క గారు కూడా దీన్ని ఎంక్వైరీ చేసి మాకు న్యాయమని నిర్ణయించి మా సర్టిఫికెట్లు అన్నీ వెరిఫికేషన్ చేసి మాకు న్యాయం చేయమని.
ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి న్యాయం బయటపడుద్ది కదా.
ఇప్పుడు ఎక్స్ఎంపీ ఎక్స్ఎంపీ అన్న కూతురే బయటపడ్డది. అలాంటి వాళ్ళు ఎంతమందిలో ఉన్నారు, చాలా మంది కూడా వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి ఈ Tolivelugu కూడా అలాంటి వాళ్ళు ఎంతమంది అంతమందిని బయటకు తీసుకొచ్చి మా అలాంటి వాళ్ళకి ఎస్సీ వాళ్ళకి ఏ ఎస్సీ బిడ్డలకి బీసీ బిడ్డలకి ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ బిడ్డలకి అందరికీ న్యాయం చేయాలని ఈ Tolivelugu ద్వారా చేతులెత్తి దండం పెట్టుకుంటారు. మా పోస్ట్ అమ్ముకోరు హండ్రెడ్ పర్సెంట్ అనేది అసలు ఇప్పటికైనా క్లియర్ చేస్తే ఎంత తొందరగా క్లియర్ చేస్తారని కోరుకుంటున్నారు సార్. భట్టి విక్రమార్క గారు మా మా లెటర్ తీసుకున్నారు కాబట్టి ఎట్టైనా మాకు న్యాయం చేసి ఆ లెటర్ ద్వారా ఎంక్వైరీ చేసి ఈ Tolivelugu ద్వారా న్యాయం చేస్తుందని మీ చేతులెత్తి దండం పెట్టుకుంటున్నాను సార్.